పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ ఆవరణలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని డీసీఓ శ్రీమల వ్యవసాయ మార్కెట్ చైర్మన్తో కలిసి అదనపు కలెక్టర్ డి వేణు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పరంగా వ్యవసాయ మార్కెట్లో అన్ని అందుబాటులో ఉంచామని, రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రైతులు తమ ధాన్యాన్ని ఆరబోసి శుభ్రపరిచి కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి ప్రభుత్వం మద్దతు ధర పొందాలని కోరారు. కేంద్రంలోనే మద్దతు ధర లభిస్తుందని, కేంద్రంలో రైతులు సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
నరసింహ పోతాం కానీ నరసింహారెడ్డి కనబడతాయి పాపం. అరే ఎట్లా మరి? జల్ది జల్ది ఆడ పరిచయం నరసింహన్న
ముందు
మేడం కొంచెం మేడం మేడం ఇటు ఉండండి.
మన పెద్దపల్లి మార్కెట్లో మనం ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మన జిల్లాలో సుమారు మూడు వందల ముప్పై మూడు సెంటర్స్ ఉన్నవి. అవి అందులో ప్యాక్స్ రెండు వందల అరవై ఐదు, మిగతాది అరవై ఐదు మన ఐకేపీ సెంటర్స్ ఉన్నవి. ఎటువంటి కూడా గన్నీస్ కూడా మనకు మిషన్స్ అంటే టార్పాలిన్స్ కానీ, మాయిశ్చర్ మీటర్స్ కానీ, హస్క్ రిమూవర్స్ కానీ, గ్రాన్ గ్రెయిన్ క్యాలిపర్స్ కానీ అన్నీ కూడా మన దగ్గర సఫిషియంట్ సఫిషియంట్ అన్నీ ఉన్నాయి. ఎటువంటి కూడా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ నామ్స్ ప్రకారంగా జియో నెంబర్ ఇరవై ఏడు ప్రకారంగా డీబీ ఇవ్వాలి వాళ్ళు. ఏ సిఎంఆర్ క్లియర్ ఉన్న ten percent, one default one season default ఉన్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లాంటివి ఇవ్వాలి. మేము ఆల్రెడీ మాకు మిల్లర్స్ డీజీ సమర్పించడం జరిగింది. సుమారు తొంభై రైస్ మిల్లర్స్ మనకు ఎలిజిబుల్ ఉన్నారు. వాళ్ళ దగ్గర తీసుకొని ట్యాగింగ్ చేయాలి, ట్యాగింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ కూడా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రంలో మాత్రం కంపల్సరీ నలభై ఒక కేజీలు పెట్టాలి. ఎటువంటి కూడా అవాంఛనీయ సంఘటనలు కానీ జరిగితే మా దృష్టికి వస్తే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సుమారు మనకు మన దగ్గర civil supply D D M civil supply వారు నాలుగు లక్షల దాకా కొనడం జరుగుతుంది.